పన్నెండు సంవత్సరాలు ఏదైతే ఒక ఇంట్లో అద్దెకున్నట్లయితే ఆ ఇంటిపైన పూర్తి హక్కులు కూడా అద్దెకున్న వారిపై ఉంటాయని కూడా గతంలో చాలా మంది టెనెంట్లు కూడా ఓనర్లతోటి ఆ వివాదాల్లో ఉండేవాయి. కానీ ఈ వివాదానికి రీసెంట్గా సుప్రీంకోర్టు అయితే తెరవేసిందనే చెప్పొచ్చు. The limitation act nineteen sixty three ప్రకారము ఒక పన్నెండు సంవత్సరాలు ఒక వ్యక్తి అదే ఇంట్లో తరచూ ఆ ఆ పన్నెండు సంవత్సరాలు ఉన్నట్లయితే దానిపైన ఆ ఇంటిపైన కూడా ఆ టెనెంట్కి మాత్రమే పూర్తి హక్కులు ఉంటాయి. కానీ ఆ దాన్ని అదునుగా చేసుకొని ఓనర్కి హక్కులు ఉండవంటూ కూడా చెప్పడం తప్పంటూ కూడా సుప్రీంకోర్టు అయితే చెప్పడం జరిగింది. దీన్ని టెనెంట్కి సమర్థిస్తూ కూడా ఢిల్లీ హైకోర్టు ఏదైతే ఉందో ఆ వాళ్ళకే పూర్తి హక్కులు ఉంటాయో చెప్పడం పైన కూడా సుప్రీంకోర్టు ఏదైతే ఇప్పటి వరకు పన్నెండు సంవత్సరాలు ఉన్నట్లయితే వాళ్ళకి ఎలాంటి హక్కులు ఉండవు, వాళ్ళు ప్రస్తుతానికి వాళ్ళు అద్దె ఇచ్చి ఉంటున్నారు కాబట్టి ఎవరైతే ఇంటి ఓనర్స్ ఉంటారో వాళ్ళకి మాత్రమే the limitation act nineteen sixty three పక్క ప్రకారం కూడా వీళ్ళకి హక్కులు ఉంటాయని కూడా చెప్పడం జరిగింది. ఇప్పటి వరకు మనం చూసుకున్నట్లయితే ఈ యాక్ట్ ప్రకారం గతంలో పన్నెండు సంవత్సరాలు ఎవరైతే పూర్తిగా ఆ ఇంటికి అద్దె పే చేసి ఉంటారో దాని ప్రకారం వాళ్ళు ఆ పూర్తి హక్కులు పన్నెండు సంవత్సరాల తర్వాత పూర్తి హక్కులు కూడా రెంట్కున్న వాళ్ళ మీదకి వస్తాయి. కా దాన్ని అదునుగా చేసుకున్న వాళ్ళు చాలా మంది కూడా ఎవరైతే యజమానులు యజమానులను పక్కకి తోసేసి వాళ్ళు పూర్తి హక్కులు దానిపైన సాధించుకుంటూ ఉంటారు. కాకపోతే ఇక్కడ యజమాని ఎవరైతే ఉంటారో వాళ్ళు ఒక అగ్రిమెంట్ని క్రియేట్ చేసుకొని కొన్ని సంవత్సరాలకి మాత్రమే ఇస్తామని ఆ పూర్తిగా పన్నెండు సంవత్సరాలు ఎవరికి అద్దెకియకుండా కొన్ని కొన్ని నెలలు మాత్రమే కొంతమందిని మారుస్తూ ఉంటారు. అద్దె ఇచ్చినప్పుడు కూడా కొంతమంది అగ్రిమెంట్లు రాయించుకుంటూ ఉంటారు ఇన్ని నెలలు కానీ మాత్రమే. తర్వాత కూడా పన్నెండు సంవత్సరాలు ఒకవేళ ఎవరైనా ఇక్కడ ఉండకుండా ఆ యజమాని ఇక్కడ ఉండకుండా వేరే ప్రదేశంలో ఉండి పన్నెండు సంవత్సరాలు నమ్మి అతనికి ఇచ్చినట్లయితే చాలా మంది కూడా దీన్నే అదునుగా చేసుకొని ఆ యజమాని కన్నా కూడా పన్నెండు సంవత్సరాలు మేము ఉన్నాం కాబట్టి దీనిపైన పూర్తి హక్కు మాకే ఉంటుందని కూడా చాలా మంది కోర్టులను ఆశ్రయించిన పరిస్థితులు ఉన్నాయి. దాన్ని దృష్టిలో పెట్టుకున్నటువంటి సుప్రీంకోర్టు ఏదైతే ఉందో ఇప్పటి వరకు ఉన్నటువంటి యాక్ట్ ప్రకారం పన్నెండు సంవత్సరాలు ఉన్న ఉన్నవారు ఎవరికైతే యజమాని హక్కులు రావు అంటూ కూడా తీర్పునివ్వడం జరిగింది. దీనిపైన కూడా యజమానులు గా ఊపిరి పీల్చుకున్నారనే చెప్పుకోవచ్చు. ఎందుకంటే పూర్తిగా వాళ్ళు సంపాదించుకొని దాన్ని ఒక అక్కడ ఉండలేక వేరే ప్రదేశంలో ఉన్న వాళ్ళు కూడా రెంట్కి ఇచ్చుకుంటూ ఉంటారు. ఇది అదునుగా చేసుకొని కొన్ని సంవత్సరాల పాటు ఉన్న వాళ్ళు కూడా ఆ ఇంటిని సాధించుకోవాలని కావచ్చు, ఆ ప్రాపర్టీని దక్కించుకోవాలనే నేపథ్యంలో కావచ్చు, వీళ్ళంతా కూడా ఆ పూర్తిగా యజమాని కన్నా కూడా వాళ్ళకే హక్కులు ఉన్నాయంటూ కూడా చెప్పుకొస్తూ ఉంటారు. కోర్టుల్లో కూడా ఈ విపరీతంగా ఈ కేసులు అనేవి పెరిగిపోతూ వస్తుంటాయి. ఎందుకంటే పన్నెండు సంవత్సరాలు అనేది ఉన్నాం కాబట్టి మాకు దీనిపైన పూర్తిగా హక్కు ఉంటుంది, దీని యజమాని ఉండరు లేరు అని కూడా చెప్పుకొస్తూ ఉంటారు. దీనిపైన కూడా సుప్రీంకోర్టు మంచి తీర్పుని ఇచ్చిందనే చెప్పుకోవచ్చు.
Hit TV app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.